ఏపీ CRM టీచర్స్ యూనియన్ ఆధ్వర్యంలో తమ సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ ఆనంద్ కు వినతి పత్రం ఇచ్చారు. అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద స్కూల్ కాంప్లెక్స్ ఏపీ క్లస్టర్ ప్రతిపాదక విధానాన్ని విరమించాలని ఏపీ CRM teachers uniform state committee ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా CPM party Nagendra, ఏపీ CRM teachers unit forum నేతలు సాయి కుమార్ తదితరులు మాట్లాడుతూ సిఆర్ఎంటీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, సిఆర్ఎంటీ ఫీల్డ్ రెన్యువల్ పనిచేస్తున్నందువల్ల ట్రావెలింగ్ అలవెన్స్లు గతంలో చెల్లించిన విధంగా చెల్లించాలని, పాఠశాల విద్య స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయ అర్హతతో పనిచేస్తున్న సిఆర్ఎంటీలకు డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వాలని ఈ సమస్యలపైన జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగిందని ఏపీసీఆర్ఎం టీచర్స్ యూనిఫామ్ నేతలు పేర్కొన్నారు.
నా పేరు వెంకటరమణ, CRM cluster resource person teachers council member. మేము సమగ్ర శిక్ష యందు గత 14 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ వ్యవస్థలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాము. ఎంఆర్సి కేంద్రంగా పాఠశాలల యొక్క విజిట్ చేస్తూ విద్యార్థులు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ యొక్క అకాడమిక్ కానీ, కిట్స్ కానీ పంపిణీ, మధ్యాహ్నం భోజనము, ఇలా అనేకమైన ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా కానీ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు సిఆర్ఎంటీలోని సుదూర ప్రాంతాలకు దాదాపు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకి మీరు తక్షణమే బదిలీ వేయాలని చెప్పేసి.
కస్తూర్బా విద్యా సంస్థల్లో సిఆర్పిలుగా పనిచేస్తున్నటువంటి ఈరోజు సిబ్బందిని భద్రత లేకపోవడం వల్ల, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా జీవితాల్లో మార్పు రావట్లేదు. గత ప్రభుత్వం చాలా సందర్భాల్లో పోరాటం చేసి పరిష్కారం చేస్తాం చేస్తామని చెప్పేసి 5 సంవత్సరాల కాలం గడిపేశారు. మేము అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి అన్నారు. కానీ 18 నెలలు గడుస్తుంది, ఇప్పటి వరకు ఆ వేతనాల సమస్య పరిష్కారం కావట్లేదు. 9 నెలల సంవత్సరాలు అయింది, వేతనం పెరగట్లేదు. అనేక రకాల ధరలు పెరిగిపోయినాయి, కానీ వాళ్ళకు తక్కువ వేతనంతో బతికేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే అక్రమ బదిలీలు, ఈరోజు బుక్కరాయ సముద్రం ఉంటే ఎక్కడో డిఏఎల్కు బదిలీ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని అప్పుడు ఉద్యోగం తీసుకున్నప్పుడు స్థానికంగా ఉంటారు కాబట్టి భద్రత కల్పించి అన్ని సౌకర్యాలు రెగ్యులర్ ఉద్యోగులతో పాటు కల్పిస్తే వాళ్ళు ఎక్కడికి పోవడానికైనా సిద్ధంగా ఉంటారు. కానీ అట్లా చేయకోకుండా ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. అట్లాగే ప్రసూతి సెలవులు ఆ రోజు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకని అన్ని రకాల రెగ్యులర్ ఉద్యోగులతో ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము కూడా సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.